హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురు దేవాయ నమః. పంతొమ్మిది వందల ముప్పై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి ఆ తేదీలో అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం. అదేమిటంటే మూడు వందల ఎనిమిదోది. ఇక్కడ అస్పృశ్యత మీద ప్రశ్న, అంటరానితనం మీద ప్రశ్న. భగవాన్ అన్నారు, అనాత్మ అస్పృశ్యము. సంఘంలో అస్పృశ్యత అంటున్నారు చూడండి, అది మానవ నిర్మితం. మనం ఇప్పుడు అస్పృశ్యత అంటరానితనము అని మనమందరం దేన్ని దేన్ని అంటరానిది అంటున్నామో అది మానవుడు కల్పించుకున్నటువంటి అంటరానితనం. కానీ నిజమైన అంటరానితనం ఏమిటంటే తాను కాని దేహమును తానని అంటుకోవడమే నిజమైన అస్పృశ్యత.
అది.
ఇక్కడ మైలబడి చచ్చావు,
అది.
ఇది ముట్టుకోకూడదు, అది ముట్టుకోకూడదు, వాళ్ళు ముట్టుకోకూడదు, వీళ్ళు ముట్టుకోకూడదు, వాళ్ళు ముట్టుకో ఏమిటి అసలు నువ్వు అసలు
అలా ఆచార అలా ఆచారాలు.
అసలు నువ్వే అస్పృశ్యము, అస్పృశ్యము కదా, అసహ్యము, హీనము అయినటువంటి ఈ దేహము నేననుకోవడమే అంటరాంతనం.
ఆ!
ఎక్కడ మైలబడ్డావు?
హ్మ్.
నేను
అన్నీ అంటించుకోవటం.
నేను వాణిని అన్నావంటే అస్పృశ్యువి. నిన్ను అసలు ఎవ్వరూ ముట్టుకోకూడదు, నీ మొహం చూడకూడదు, నీతో మాట్లాడకూడదు,
అది.
చూస్తేనే పాపం.
హ్మ్.
అదే అస్పృశ్యత. కాబట్టి అస్పృశ్యత మీద వేసిన ప్రశ్నకు శ్రీ భగవాన్ అన్నారు, అనాత్మయే అస్పృశ్యము. సంఘంలోని అస్పృశ్యత ఇప్పుడు ఇప్పుడు సంఘంలో మనం ఇది ముట్టుకోకూడదు, అది ముట్టుకోకూడదు, వీళ్ళు మాలవాళ్ళు, వాళ్ళు మాదిగి వాళ్ళు, వాళ్ళని ముట్టుకోకూడదు, ముట్టుకుంటే స్నానం చేయాలి, అలాగే ఇది శవము, దీన్ని ముట్టుకుంటే స్నానం చేయాలి కదా, ఇదేమో అంట్లు, ఈ అంట్లు ముట్టుకుంటే స్నానం చేయాలి, ఇవన్నీ అస్పృశ్యాలు అని దేన్ని దేన్ని అనుకున్నాం, అది మనం కల్పించుకున్నవి అవన్నీ. కానీ నిజమైన అస్పృశ్యత ఏమిటి అంటే అనాత్మతో ఏకమవడం, నేను కాని అస్పృశ్యమైన దేహంతో ఏకమవడమే నిజమైన అస్పృశ్యత అని చెప్పారు.
అవును.
పైన చెప్పిన అస్పృశ్యత సహజము దివ్యమును, అది అస్పృశ్యత సహజము దివ్యమును. అయితే దీన్ని పృచ్ఛకుడు ఇలా అడుగుతున్నారు, భగవాన్ అస్పృశ్యులను దేవాలయాల్లోకి రానియవచ్చునా, అంటరాని వాళ్ళని దేవాలయాల్లోకి రానియవచ్చునా అని అడిగారు. అప్పుడు దానికి మహర్షి అంటున్నారు, దాని దాన్ని నిర్ణయించేవారు వేరుగా ఉన్నారండి, రానియవచ్చా రానివ్వకూడదా అని నిర్ణయించే వాళ్ళు వేరుగా ఉన్నారు. ఒకరు విష్ణు అని అంటే ఎవరు నిర్ణయిస్తారు? వీరు అస్పృశ్యులు, వీరిని దేవాలయాల్లోకి రానివ్వకూడదు అని నిర్ణయించేవారు వేరే ఉంటారు.
మేము అస్పృశ్యులము కాము, మేము ఏదో ఉన్నత కులం వాళ్ళము, వాళ్ళు అస్పృశ్యులు అధమ కులం వాళ్ళు అనేవాళ్ళు వేరే ఉంటారండి. వారికి సత్యజ్ఞానం వాడే స్వయం అలా అన్నవాడే నిజంగా అస్పృశ్యుడు.
అదే అస్పృశ్యుడు.
వాడు అస్పృశ్యతను వాడు తెలుసుకోకుండా మిగతా వారు అస్పృశ్యులు అనుకున్నారు వేరే ఉంటారండి అన్నారు భగవాన్. ఆ తర్వాత ఒకరేమో విష్ణువు యొక్క అవతారాల గురించి భగవాన్ ప్రశ్నించారు. మహర్షుల వారు అంటున్నారు, మొదట మన అవతారం ఏమిటో తెలుసుకుందాం, విష్ణు అవతారాల సంగతి నీకెందుకు లేవయ్యా. విష్ణువు అవతారాలను తెలుసుకోబోయే నీ అవతారం ఏమిటో చూసుకో, అది తెలుసుకుంటే ఇతర అవతారాల గురించి తర్వాత తెలుసుకుంది గాని అన్నారు. మేమేమిటో మహావిష్ణువు దశావతారాలట, ఇదట అదట, ఈ అవతారం ఇలా ఎత్తి ఇది చేశాడు అది చేశాట, ఇలాగా ఎప్పుడైతే లోకంలో అధర్మం పెరిగిపోతుందో అప్పుడు ధర్మాన్ని రక్షించడం కోసం భగవంతుడు ఎన్నో అవతారాలు ఎత్తాట. దానిలో మహావిష్ణువు పది అవతారాలు ఎత్తి దుష్ట శిక్షణ చేసి శిష్ట రక్షణ చేశాడట అని విన్నాడనమాట ఆయన. విని దాని గురించి భగవాన్ అడగడానికి వచ్చాడు. వచ్చి అవతారాల గురించి చెప్పమన్నాడు. ఇప్పుడు భగవాన్ అన్నారు, ముందు మన అవతారం ఏమిటో మనం తెలుసుకుందాం, ఇతర అవతారాలు తర్వాత తెలుసుకోవచ్చు అన్నారు భగవాన్. ఇతర అవతారాల గురించి తెలుసుకోబోయే నువ్వు నువ్వెవరు, నీ అవతారం ఏమిటి, ఎందుకు ఈ అవతారం ఎత్తావు? ఈ ఎల్లయ్యగానో పుల్లయ్యగానో వెంకమ్మగానో పుల్లమ్మగానో ముందు అవతార ఆయన రాముడు కృష్ణుడు అలా అవతారం ఎత్తాడు, నువ్వు ఈ అవతారం ఎందుకు ఎత్తావు? మరి ఇప్పుడు మంది కూడా అవతారమే కదా.
అవతారము.
అందుచేత ముందు మన అవతారం ఏమిటో ముందు తెలుసుకుందాం, అప్పుడు ఇతర అవతారాల తర్వాత తెలుసుకోవచ్చు అన్నారు భగవాన్. మరొకరు ఈశ్వరుడి మీద ఒక ప్రశ్న వేశారు. ఈశ్వరుడు అంటే ఎవరు అని అడిగి ఉండొచ్చు. అప్పుడు మహర్షి ఈశ్వరుడు ఉన్నాడా అనేది, ఈశ్వరుడు అంటే మనం అర్థం చేసుకోవడం మీద ఆధారపడి ఉంది. ఈశ్వరుడు ఎవడు, ఆయన ఉన్నాడా నన్ను ఎవరో ప్రశ్నిస్తే ఈశ్వరుడు ఉన్నాడా అనేటువంటిది, ఈశ్వరుడు అంటే మనం అర్థం చేసుకోవడం మీద, ఈశ్వరుడు అంటే నువ్వు ఎవరు ఈశ్వరుడు అనుకుంటున్నావు? ఎవరో ఒక ఆయన ఉంటే ఆయన ఉన్నారా అని అడుగుతామండి, అవునా? కానీ మరి ఈశ్వరుడు అంటే ఎవరు అనుకుంటున్నావు నువ్వు? ఎవరిని గురించి అడుగుతున్నావు? ఈశ్వరుడు అని నువ్వు ఎవరిని అంటున్నావు? ఈశ్వరుడు అంటే ఎవరో మనం అర్థం చేసుకోవడం మీద ఉంది.
ఈశ్వరుడు అన్నది ఎవరి భావనో మొట్టమొదటి కనుక్కోండి. ఈశ్వరుడు అని ఎవరు అనుకుంటున్నారు?
నేను.
వారెవరో ముందు కనుక్కోండి. ఆ భావన భావించిన వాడిని బట్టి కదా ఉంటుంది. ఈశ్వరుడు అంటే ఇలా ఉంటాడు అని నువ్వు ఎలా భావించుకుంటే అలాగ నీకు ఈశ్వరుడు కనిపిస్తాడు. భావించిన వారి భావాన్ని బట్టి కదా ఉంటుంది ఈశ్వరుడు అలా ఉంటాడు.
ఈశ్వరుడు.
కాబట్టి ఈశ్వరుడు ఇలా ఉంటాడు అలా ఉంటాడు భావించేవాడెవడో చూడండి. ఆ భావన భావించిన వారిని బట్టి ఉంటుంది. అందుచేత మొదట నువ్వెవరివో తెలుసుకో, ఆ తర్వాత ఈశ్వరుడెవడో తెలుసుకోవచ్చు. అందుచేత ఆ సమస్య తనంత తానే పరిష్కారం. నువ్వెవరివో నువ్వు తెలుసుకున్నావంటే ఈ సమస్యలన్నీ వాటికవే పరిష్కరింపబడతాయి. అంతే తప్ప నువ్వు దేనిని తెలుసుకొనగోరుతున్నావో దానిని గురించి ముందు నీకు తెలియాలి కదూ.
తెలియాలమ్మా.
తెలియకుండా దాన్ని ఎట్లా తెలుసుకుంటావు? దాని గురించి ముందు నీకు ఏది తెలిసిందో ఇంకా దాని గురించి తెలుసుకోవడం ఎందుకు? ఇక్కడ అర్థమైందా? అర్థమైందా ఇది?
లేదమ్మా.
ఆ నువ్వు ఈశ్వరుడి గురించి తెలుసుకోవాలనుకుంటున్నావు. ఈశ్వరుడు అంటే నీ అభిప్రాయం ఏమిటో ముందు తెలుసుకో. ఈశ్వరుడు అంటే నువ్వేమనుకుంటున్నావో ముందు తెలుసుకో. ఈశ్వరుడు అనుకు అంటే ఒక్కొక్కడు వాడి భావాన్ని బట్టి వాడు ఈశ్వరుడు అనుకుంటాడు, అవునా? నీ భావం ఎలాగుందో అలాగే ఈశ్వరుడు ఉంటాడు. ఇంకా ఈశ్వరుడు గురించి తెలుసుకోవడం ఎందుకు?
ఈశ్వరుడు ఉంటాడు.
ఇంకా తెలుసుకోవడం ఎందుకు? నీ ప్రశ్నలోనే సమాధానం ఉంది.
సమాధానం.
ఈశ్వరుడు ఎవరో తెలియని వారిని ఎవరు తెలుసుకోరమ్మా.
అవునమ్మా.
తెలియని దాన్ని తెలుసుకుంటానని ఎవరంటారు? తెలిసిన దాని గురించే తెలుసుకోవాలనుకుంటారు. ఇక్కడే వచ్చింది మోహం. తెలిసిన దాన్ని గురించి తెలుసుకోక్కర్లేదు, తెలియని దాని గురించి తెలుసుకో తెలుసుకుందామని బుద్ధి ఉండదు. తెలియని దాన్ని తెలుసుకోవాలని ఉంటుందా? ఉండదు.
ఉండదు.
తెలిసిన దాన్ని తెలుసుకోక్కర్లేదు.
కానీ అది తెలుసు.
ఇంకా నీకు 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 సమస్య ఎక్కడుంది?
లేదమ్మా.
కానీ సమస్య ఉంది ఎక్కడ అంటే, ఈశ్వరుడంటే నీ భావానికి అనుగుణంగా ఉన్నవాడు అని అర్థం ఇక్కడ. అంటే ఈశ్వరుడు ఎవరెవరి భావాల్లో ఎలా ఉంటాడో అలాగా వాళ్ళకి తెలియబడతాడు.
పడతాడు.
ఎవరి ఈశ్వరుడు కాదంటాం? నీ ఈశ్వరుడు నీకు సత్యం, నా ఈశ్వరుడు నాకు సత్యం. ఈశ్వరుడు అంటే అది మీరు చెప్పినట్టుగా కాదండి. ఈశ్వరుడు అంటే ఇలా ఉంటాడు అంటావు నువ్వు, ఇంకొకటి అంటే అలా కాదండి ఇంకోలా ఉంటాడు అంటాడు వాడు. కాబట్టి ఎవరి భావనకి అనుగుణంగా వాళ్ళు ఈశ్వరుణ్ణి తమ యందే తమ అనుభవంలోనే వాడు చూసుకుంటూ నిర్ధారించేసుకున్నారు. పైగా ఈశ్వరుడు అంటే ఎవరండి అని అడుగుతున్నారు. ఏ భావంలో ఏదుందో అదే ఈశ్వరుడు.
అని చెప్తూ భగవాన్ ఏమంటున్నారంటే, ఈశ్వరుడంటో అంటే ఎవరో తెలుసుకొనగోరే నువ్వెవరివో చూసుకో. నీవు ఉండకపోతే ఈశ్వరుని గురించినటువంటి భావనే కలగదు కదా.
కలగదమ్మా.
ఈశ్వర భావన కలగడానికి ముందు ఎవరికి కలిగింది?
నే
నాకు. నేనెవరు అని నిన్ను నువ్వు చూసుకుంటే ఈ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. నిన్ను బట్టి అంతాను, నీవు లేకుండా ఏదీ లేదు, ఉన్నది నువ్వే. అదే భగవంతుడు, అదే బ్రహ్మము, అదే జ్ఞానము, అదే ఈశ్వరుడు. నువ్వు ఈశ్వరుణ్ణి నీ భావానికి అనుగుణంగా నీకు అన్యంగా చూడాలనుకుంటున్నావు.
నా భావనే ఈశ్వరుడమ్మా.
అదే భ్రమ, అదే భ్రమ. నీ భావనే ఈశ్వరుడు. మరి ఈ భావన కలిగిన నువ్వు అన్నపూర్ణ, నువ్వు అన్నపూర్ణవా?
ఈశ్వరుడే కాదమ్మా.
మరి నువ్వెవరివి? కాబట్టి నీవెవరో చూసుకుంటే సమస్యలన్నీ పరిష్కరింపబడతాయి. తన్ను తాను పరిశీలించుకోని అజ్ఞానం వల్ల ఇవన్నీ సత్యాలు నిత్యాలు అనుకుంటే అహం భావనకి తోసేటువంటి విపరీత భావనలు ఇవన్నీ. ఇది ఎవరికా అని ప్రతి ఒక్కరూ ప్రశ్నించుకుంటే సమస్య అక్కడికక్కడే పరిష్కరింపబడుతుంది అని భగవాన్ స్పష్టంగా తెలియజేశారు. శ్రీ రమణ భగవానులకి అనేక అనేక వందనములు.